తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. ఇక తిరిగి అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది పెన్షన్ లబ్ధిదారులకు. ఇక ఎవరైతే 4016 రూపాయలు, 2016 రూపాయల కోసం మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ల కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ వృద్ధులకు 4016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు, ఇక బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వితంతులు, ఒంటరి మహిళలు, మనకి పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్ గల వైరస్ గల వారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టబోతున్నారని అయితే అప్డేట్ రావడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు కేవలం ఈ 18 నుంచి 20 జిల్లాలలో మాత్రమే రేపు పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నారంట. ఇక మనకి దిమ్మ తిరిగే అదిరిపోయే శుభవార్త కూడా చెప్పడం అయితే జరిగింది. అంటే కొత్త పెన్షన్ల కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేయాలి, అదేవిధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో, ఇక క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ పెన్షన్ల కోసం ఎంత బడ్జెట్ అనేది ఏర్పరచుకోవడం అయితే జరిగిందో అన్ని లెక్కలు అనేది చేసిన తర్వాత కొత్త పెన్షన్ల డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో, డేట్ ఎప్పటి నుంచి ఫిక్స్ చేశారో, మొదటగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి వారి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. సో తప్పకుండా మనకి కొత్త పెన్షన్ల కోసం గాను, అదేవిధంగా ఈ గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఇప్పటివరకు ఎవరికైతే ఖాతాలో జమ కాలేదో అటువంటి వారందరికీ 2 నెలల పెన్షన్లు కూడా ఈ నెలలో కలుపుకొని రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారా, లేదంటే ఓన్లీ కేవలం ఏప్రిల్ నెల మాత్రమే పంపిణీ చేయబోతున్నారా అన్నదానిపై మనం ఈ వీడియోని అయితే తప్పకుండా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మాత్రం మీకు అప్డేట్ అనేది క్లుప్తంగా అర్థమవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెల ఆఖరులోపు రావడం అయితే జరిగింది. కాబట్టి ఇక మనకి అన్ని జిల్లాలలో పెన్షన్ల సందడి అనేది మొదలవుతుంది. ఇక మనకి చూసుకున్నట్లయితే రేపటి నుంచి తెలంగాణలో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, దీంతో పాటు హైదరాబాద్, సికింద్రాబాద్ వంటి జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది మొదలవుతుంది. రేపటి నుంచి ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా మనకి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో ముందుగా వారికి జమ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్లలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారికి తర్వాతనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ 3 నుంచి 4 రోజుల పాటు ఈ చుట్టుపక్కల జమ చేసిన తర్వాత ఇక మిగతా జిల్లాలు ఏవైతే ఉన్నాయో నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, కరీంనగర్, మనకి మహబూబ్ నగర్, నిజామాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, వనపర్తి, సూర్యాపేట, హన్మకొండ, వంటి జిల్లాలలోనైతే ఈ పెన్షన్లు అనేది తర్వాతనైతే జమ చేయబోతున్నారని అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక మనకి పెన్షన్లు మనకి జూన్ 6వ తారీఖు వరకు కొనసాగించడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక 2 నెలల పెన్షన్లు కూడా ఈ నెలలో కలుపుకొని జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారన్న, అసలు కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారా చేయరా అన్నదానిపై అప్డేట్లోకి వచ్చినట్లయితే, ఇక తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ దిమ్మ తిరిగే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జూలై చివరి వారం నుంచి లేదంటే మనకి ఆగస్టు చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది డేట్ ఫిక్స్ చేసి ఆ 2 నెలలలో ఏదో ఒక నెల నుంచి పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ ₹4016, ₹6016 ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలో నేరుగా జమ కావాలంటే ఇక మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.